హాయ్ ఫ్రెండ్స్, నేను మీ REVATHI VLOGS. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో నా డైలీ రొటీన్ కిచెన్ అండి. అందరూ ఒకసారి కిచెన్ టూర్ చేయండి అక్క అని అడుగుతున్నారు, అందుకే నేను ఇవాళ అయితే చేస్తున్నాను. డైలీ నేను నైట్ అయిపోతే ఇలా నీట్గా గిన్నెలు అయితే కడిగేసుకొని ఇలా పెట్టేసుకుంటానండి. షింక్ చూడండి ఎంత నీట్గా పెట్టేసుకున్నాను. ఇలా అంటే నైట్ భోజనం అయిపోయిన తర్వాత ఇలా అన్నీ నేను క్లీన్ చేసేసి నీట్గా అయితే పెట్టేస్తానండి. గిన్నెలు మార్నింగ్ కల్లా ఆరిపోతాయండి. గ్యాస్ స్టవ్ కూడా అలా నీట్గా తుడిచేసుకుంటాను. నాకు కిచెన్లో వచ్చేసి ఇట్లా కిటికీ అయితే ఉంది. సో ఒక విండో అయితే ఓపెన్ చేస్తాను నేను. అక్కడ రోలు అది మా సిస్టర్ పంపించింది అన్నమాట. సో టీ కప్స్ అన్నీ వచ్చేసి నేను అలా తగిలిచ్చేస్తాను, కిచెన్లోనే ఉంటాయి. అలా టీ కప్స్ అన్నీ అలా అయితే నేను పెట్టేసుకుంటానండి. కిటికీలో చాలా బాగుంటాయి అనేసి ఈరోజు డైలీ యూజ్ చేస్తాం కదా అనేసి నేను అన్నీ అలా పెట్టేసుకున్నాను. చూడండి, బట్టతో అయితే నీట్గా అంతా తుడిచేసి పిండేసి ఆ బట్ట మార్నింగ్ కల్లా ఆరిపోతుంది అనమాట. నేను స్టవ్ కూడా ఇలా నీట్గా బొట్లు పెట్టేసుకుంటానండి. నైట్ అయితే ఇలా నీట్గా క్లీన్గా పెట్టేసుకొని పడుకుండేస్తామన్నమాట. మార్నింగ్ కల్లా అన్నీ ఆరిపోతాయి నాకు గిన్నెల పాత్రలు అనేసి. చూడండి, మిక్సీ గిన్నె కూడా అలానే, మిక్సీ కూడా నేను నీట్గా తుడిచేసి అలా పెట్టేస్తాను, బట్ట కప్పేస్తాను అన్నమాట. సో నా గిన్నెలు వచ్చేసి చూడండి, అక్కడ 2 హాట్ బాక్స్లు అవి అయితే మా అమ్మ వాళ్ళు పంపించారన్నమాట. ఇంకా ఇక్కడ డైలీ వాడుకుండేటివే. అక్కడ కొత్తగా కొత్త ప్లేట్లు అయితే ఉన్నాయండి. అవి మా వారు డీసెంట్గా అయితే తీసుకొని వచ్చారు, అన్నం తినే ప్లేట్లు అవి పెద్దవి అనేసి. ఇక్కడ ఇంకా మసాలా డబ్బాలు అనేవి ఇవన్నీ. సో ఇదైతే నేను డీసెంట్గా అయితే తీసుకున్నానండి, స్పూన్స్ అన్నీ పెట్టుకోవాలనేసి. సో ఇక్కడ కూడా ఒకటి ఉంది, అక్కడ పెద్దవి తగిలిచ్చేద్దాంలే అనేసి నేను కొన్ని అక్కడ పెట్టాను, అక్కడ కూడా తగిలియాలి. కింద వచ్చేసి ఇవి తెల్లగడ్డలు కింద కొంచెం ఇవి ఉంటాయండి, ఒట్టిమిరపకాయలు శనక్కాయ పప్పులు అలా పెట్టేసుకుంటాను నేను. హార్లిక్స్ అందు నాకు 3 స్టెప్స్ అయితే వస్తాయి కిచెన్లో. చాలా పెద్దది నాకు కిచెను, చాలా బాగుంటుందండి. ఇక్కడైతే బుట్టి నిండాకు 3 స్టెప్స్ కదా బుట్టి, ఆనియన్స్ అన్నీ పెట్టేస్తాను, స్టెప్ బై స్టెప్ వాడుకుంటాను. ఓకేనా. ఇక్కడ చూడండి, ఇవి 3 స్టెప్స్ బాక్స్ అయితే నేను తీసుకున్నాను. ఫస్ట్ వచ్చేసి ఉడియాలు అయితే పెట్టానండి. సరే, సెకండ్ వచ్చేసి బ్యాళ్ళు పెట్టాను, పప్పు బ్యాళ్ళు అన్నమాట. చూడండి, వడియాలు నాకు అమ్మ వాళ్ళు పల్లె నుంచి పంపిస్తారు ఇవి. బ్యాళ్ళు, శనక్కాయ పప్పులు ఇవన్నీ అమ్మ నాకైతే పంపించారండి పల్లె నుంచి. అక్కడైతే జగ్ వాటర్ తాగే జాడి, ఇది వచ్చేసి పూల కుండి అని కొత్తది కొన్నాను, వాడలేదు ఇంకా, నేనైతే అలానే పెట్టేస్తాను. ఇక్కడ వచ్చేసి ఇంకా సోకేస్, గ్లాసెస్ ఐటమ్స్ అండి ఇవన్నీ. ఎవరైనా వచ్చినప్పుడు యూజ్ చేస్తాం మేము. సో లేకుంటే అంతవరకు అలానే ఉంటాయి. ఈ కప్పు చూడండి, ఎంత ఇష్టమైన కప్పు అన్నమాట. సో ఈ ఈ కప్కి వచ్చేసి నా ఫోటో, మా వారి ఫోటో అయితే పెట్టాను. మేము మ్యారేజ్ అయిన కొత్తలో అయితే నేను అలా సెట్ చేసి పెట్టుకున్నానండి, గుర్తుగా ఉంటుంది అనేసి. ఫోటో స్టూడియో వచ్చేసి మా ఫ్రెండ్స్ వాళ్ళదే ఉంది. సో నేనంతే వాళ్ళకి ఇచ్చేసి ఇలా చేపించుకున్నాను. ఫొటోస్ ఇచ్చేసి కప్పుకి ఇలా చేసి ఇస్తారనేసి చేయించుకున్నాను. చాలా బాగుందండి. మ్యారేజ్ అయిన కొత్తలో అయితే నేను అలా చేసి పెట్టుకున్నాను. చాలా గుర్తుగా అయితే ఉంది మాకు. ఇది మా కిచెను. కింద వచ్చేసి ఇంకా సరుకులు అయితే ఉంటాయండి. మనం హోమ్ సరుకులు అయితే ఉంటాయి. ఎండు ఖర్జూరం. ఇక్కడ వచ్చేసి అవి మా వారి రైస్ అవి. ఇక్కడ సోపులు, పేస్ట్లు అవన్నీ ఉంటాయన్నమాట. కొర్ర రైస్ అని యూజ్ చేస్తాం. మా వారికి అయితే నేను వండి పెడతాను కొర్ర రైస్ అవి, చక్కెర అవన్నీ ఆడ ఉంటాయండి. నాకు అక్కడ 3 స్టెప్స్ 4 స్టెప్స్ దాకా ఉంటాయి. నాకు అన్నీ మ్యాక్సిమం నాకైతే కిచెన్లో అన్నీ సరిపోతాయి. చాలా ప్లేస్ కూడా ఉంటుంది. ఇక్కడైతే డైలీ యూజ్ చేసే రైస్ అండి ఇవి. సో వాటరు ఇంకొన్ని నేను ఇంకా దోశకు సంగటికి సపరేట్ రైస్ ఉన్నాయి నాకు. ఇందులో వచ్చేసి నేను అన్ని ప్యాకెట్స్ పెట్టుకున్న చికెన్ మసాలా, మటన్ మసాలా ప్యాకెట్స్ ఐటమ్స్ వస్తాయి. రసము, బిర్యానీ ఆకులు అవన్నీ అయితే నేను ఆ బుట్టికి వేసేసి పెట్టేస్తాను, స్టోరేజ్ చేసేస్తాను అన్నమాట. చూడండి నా కిచెన్ ఐటమ్ ఎంత బాగుందో. కిచెన్ వీడియో చాలా బాగుందండి. సో నాకైతే కొంచెం పెద్దగానే ఉంటుంది కిచెన్, తిరిగేంత ఉంటుంది. చాలా అంటే చాలా పెద్దది, చాలా ఇష్టం నాకు. నీట్గా ఎప్పుడు ఇలానే ఉంటుంది నా కిచెన్. నైట్ అయిపోతే ఇలా నీట్గా తుడిచేసి పెట్టేసుకుంటాను. మార్నింగ్ కల్లా గిన్నెలు పాత్రలు అన్నీ ఆరిపోతాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి చిన్నది నీళ్ళ కుండి. సో కొన్ని మా బాబు నీళ్ళు దాన్ని నిండుకు పట్టి పెట్టేస్తే తాగుతాయి. ఇక్కడ పూజ గది కూడా నాకు అయితే కిచెన్లోనే ఇచ్చేస్తారు. చాలా బాగుంది కదా, నాకైతే చాలా ఇష్టం మా కిచెన్, చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు ఇలా డైలీ రొటీన్ కిచెన్ అండి. డైలీ నైట్ అయిపోతే ఇలా నీట్గా పెట్టేసుకుంటాను. సో ఫ్రిడ్జ్ కూడా ఈ మధ్య డీసెంట్గానే తీసుకున్నాను నేను fridge. So double door fridge అన్నమాట. ఇది పైన ఐస్ క్రీమ్స్, ఐస్ అన్నీ ఉన్నాయి, <laughs> అయిపోయాయి అన్నమాట. పైన ఇటు సైడ్ కింద ఒక డోరు, పైన ఒక డోర్ వస్తుంది. ఇంకా ఆల్మోస్ట్ ఇంకా అన్నీ తెలిసే ఉంటాయి మనం ఫ్రిడ్జ్లో ఏం పెట్టుకుంటాం అనేది అని. ఇక్కడ వాటర్, కింద అవన్నీ యూజ్ అయ్యేటివన్నీ అయితే నేను పెట్టానండి. చాలా బాగుంది ఫ్రిడ్జ్, నాకు ఇష్టంగా నేనైతే వెయిట్ చేసి మరీ తీర్చుకున్నాను డబుల్ డోర్ కావాలనేసి. సో మా వారైతే నా కోసం ఇష్టంగా అయితే తీపిచ్చారు. ఇదండి ఇవాళ మా కిచెన్ అయితే ఇది, చూసేయండి ఓకేనా. నెక్స్ట్ హోమ్ టూరు కూడా అడిగారు, పెడతాను ఓకేనా. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ REVATHI VLOGS అని ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.